Hello friends, welcome to day two video of Hyderabad to Srisailam. నేను మీ నరేందర్. మనం డే వన్లో Hyderabad to Srisailam tollgates information, Dindi water reservoir, Umamaheshwara Swamy temple, octopus view points cover చేశాము. మీలో ఎవరైనా డే వన్ వీడియో మిస్ అయినట్లయితే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది అటాచ్ చేశాను, ఖచ్చితంగా వెళ్ళి అక్కడ చూడండి. ఆక్టోపస్ వ్యూ పాయింట్ కవర్ చేశాక దారిలో టూ విలేజెస్ కనిపిస్తాయండి. ఈ టూ విలేజెస్ క్రాస్ చేశాక srisailam డ్యామ్ వ్యూ పాయింట్ కనిపిస్తుంది. మీరు రైనీ సీజన్లో వెళ్ళినట్లయితే డ్యామ్ గేట్స్ అనేది ఓపెన్ చేస్తారు, చూడడానికి చాలా బాగుంటుంది. నేను వెళ్ళినప్పుడు డ్యామ్ డోర్స్ అనేది ఓపెన్ చేయలేదు. డ్యామ్ గేట్స్ అనేది ఓపెన్ చేసినప్పుడు ఎలా ఉంటుందో ఆ క్లిప్స్ అనేది మీకోసం యాడ్ చేస్తున్నాను, చూడండి. srisailam డ్యామ్ దాటి టూ కిలోమీటర్స్ వెళ్ళాక అక్కడ మనకు సుందిపెంట అనే విలేజ్ కనిపిస్తుంది. ఒకవేళ మీకు శ్రీశైలంలో రూమ్స్ అనేది అవైలబుల్గా లేకపోతే సుందిపెంటకు వచ్చినట్లయితే ఇక్కడ మనకి రూమ్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా రూమ్స్ అనేది దొరుకుతాయి. సుందిపెంట నుంచి ఒక సిక్స్ కిలోమీటర్స్ వెళ్ళాక మనకి పాలధార, పంచధార అలానే హటకేశ్వరం టెంపుల్స్ ఉంటాయి. ఇవి రెండు ఒకదానికొకటి ఆపోజిట్లోనే ఉంటాయండి. ఇప్పుడు మనం పాలధార, పంచధారని కవర్ చేద్దాం. ఇప్పుడు మనం చూస్తుంది పాలధార, పంచధార. శ్రీశైల mallikarjuna స్వామి లింగం పై నుండి వచ్చినటువంటి ధార కొండ మధ్యలో నుండి వచ్చి ఇక్కడ రెండు ధారలుగా విడిపోతుంది. వాటిని మనం పాలధార అలానే పంచధార అంటాం. ఈ వాటర్ డైరెక్ట్ గా స్వామివారి లింగం నుంచి పై కిందికి వస్తుందని చెప్పేసి ఈ స్థల పురాణం చెబుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుంది హటకేశ్వరం. ఇక్కడ ఒక భక్తునికి mallikarjuna స్వామివారు కుండలో బంగారు లింగం రూపంలో కనిపించాడు. అందుకోసం ఈ టెంపుల్ ని హటకేశ్వరం అంటారు. హటకేశ్వరం నుంచి రెండు కిలోమీటర్లు ముందుకు వచ్చాక మనకి సాక్షి గణపతి దేవాలయం కనిపిస్తుంది. శ్రీశైల mallikarjuna స్వామి దర్శనానికంటే ముందు ఇక్కడ మనం సాక్షి గణపతిని దర్శనం చేసుకోవాలి. ఎందుకోసం అంటే కైలాసంలో ఉన్నటువంటి శివుడికి తన భక్తుడు శ్రీశైల mallikarjuna స్వామి దర్శనం చేసుకున్నాడని చెప్పేసి గణపతి దేవుడు అక్కడ ఉన్నటువంటి స్వామివారికి సాక్షి రూపంలో సమాధానం చెప్తాడనమాట. సో అందుకోసం అని చెప్పేసి శ్రీశైలం వెళ్ళినటువంటి ప్రతి ఒక్క భక్తుడు ముందుగా సాక్షి గణపతిని దర్శనం చేసుకొని అక్కడ తమ గోత్రనామంలో బయటికి గట్టిగా వినిపించేలా చదువుతారు. ఇది ఈ స్థల పురాణం యొక్క చరిత్ర.
Sakshi Ganapati temple back సైడే మనకి పార్కింగ్ అనేది ఉంటుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు పార్కింగ్ అనేది ఇక్కడ చేసుకోండి. సాక్షి ganpati టెంపుల్ దాటిన తర్వాత ఒక టూ కిలోమీటర్స్లో మనకి శ్రీశైల mallikarjuna స్వామి వారి క్షేత్రం కనిపిస్తుంది. ఇక్కడ టూ వీలర్కి అనేది ఎలాంటి ఛార్జెస్ అనేది చేయరండి. ఒకవేళ మీరు ఫోర్ వీలర్లో వెళ్తున్నట్లయితే అక్కడ మీకు ఎంట్రీ ఫీజు అనేది పే చేయాల్సి వస్తుంది. శ్రీశైల క్షేత్రంలోకి వెళ్ళగానే మనకి ఎంట్రన్స్లో స్వామివారి విగ్రహాలు కనిపిస్తాయండి. ఒక పెద్ద శివలింగం, అలానే స్వామివారి యొక్క విగ్రహాలు అక్కడ ఉంటాయి. స్వామివారి విగ్రహాల కిందనే మనకి శ్రీశైల క్షేత్రానికి సంబంధించినటువంటి రూట్ మ్యాప్ అనేది అక్కడ ఉంటుంది. మనం ఎక్కడైనా వెళ్ళాలనుకుంటే ఈ రూట్ మ్యాప్ ని మనం ఫాలో అయితే మనం ఈజీగా మనం చేరాల్సిన డెస్టినేషన్ కి మనం చేరుకోవచ్చు. మనలో ప్రతి ఒక్కరం పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు మొదటగా మనం చూసేది రూమ్ ఫెసిలిటీస్ గురించి. శ్రీశైల mallikarjuna క్షేత్రంలో మనకి చాలా రకాలైనటువంటి రూమ్ ఫెసిలిటీస్ ఉన్నాయండి. అందులో మొదటగా క్షేత్రానికి సంబంధించినటువంటి సదన్లు. చాలా మంది భక్తులు ఎక్కువ యూజ్ చేసేది గంగా సదన్ అండ్ గౌరీ సదన్. ఈ సదన్స్ మాత్రమే కాదండి, మనకి అక్కడ డార్మెంటరీస్ కూడా ఉంటాయి. డార్మెంటరీస్ మనకి పర్ డే హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు. ఇక్కడ మనకి ఫ్రీ ఫుడ్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. అలానే బెడ్ కూడా ఫెసిలిటీస్ బాగుంటాయండి. ఇవే కాకుండా అక్కడ మనకి మన క్యాస్ట్ వారీగా సంబంధించినటువంటి సత్రాలు కూడా ఉంటాయి. ఒకవేళ మనం సత్రాల్లో స్టే చేయాలనుకుంటే మనం మన క్యాస్ట్ సర్టిఫికేట్ అలానే ఆధార్ కార్డ్ అని తీసుకువెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ మనకి లాకర్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మీరు తెచ్చుకున్నటువంటి లగేజ్ అలానే ఎలక్ట్రానిక్ డివైస్ అనేది మనం మన లాకర్లో సబ్మిట్ చేసుకోవచ్చండి. టెంపుల్ లోపలికి మనం ఎలాంటి ఎలక్ట్రానిక్స్ డివైజెస్ కూడా అలో చేయరండి. మీరు తెచ్చుకున్నటువంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ మీరు లాకర్లో అయినా సరే, లేదు అంటే మీరు ఉన్నటువంటి రూమ్లో అయినా సరే సబ్మిట్ చేసి వెళ్ళాల్సి వస్తుంది. ఒకవేళ మీరు దర్శనానికి వీక్ డేస్లో వచ్చినట్లయితే, మండే టు ఫ్రైడే వచ్చినట్లయితే మీకు ఫ్రీ దర్శనానికి వెళ్ళండి. అక్కడ మీకు తొందరగా దర్శనం అనేది అయిపోతుంది. ఒకవేళ మీరు వీకెండ్స్లో వచ్చినట్లయితే నేను మీకు సజెస్ట్ చేస్తుంది త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ లేదంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్లో వెళ్ళండి. ఫ్రీ దర్శనంలో వెళ్ళినట్లయితే ఆ రోజు డే మొత్తం మీకు దర్శనానికే టైం అనేది అయిపోతుందండి. మీరు వేరే ప్లేసెస్ కవర్ చేయడానికి కుదరదు. ఇక్కడ మనకి వికలాంగులకు సంబంధించినటువంటి స్పెషల్ దర్శనాలు కూడా ఉంటాయండి. అక్కడ మీకు నేను చూపిస్తాను. ఈ లైన్లో మీరు వెళ్ళినట్లయితే మీకు చాలా త్వరగా దర్శనం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. టెంపుల్ లోపల కెమెరా అనేది అలో లేకపోవడం వల్ల నేను టెంపుల్ లోపల ఎలాంటి వ్యూస్ అనేది మీకు చూపించలేకపోతున్నాను. టెంపుల్ లోపలికి వెళ్ళగానే మనకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. అక్కడ ఉన్నటువంటి స్వామివారి విగ్రహం అలానే భ్రమరాంబికా దేవి వాళ్ళ విగ్రహాలను చూసిన తర్వాత మనసు అనేది చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. వీటితో పాటు మనకి మన చరిత్రానికి సంబంధించినటువంటి శ్రీరాముడు, సీతాదేవి ప్రతిష్ఠించినటువంటి విగ్రహాలు కూడా మనం అక్కడ దర్శనం చేసుకోవచ్చు. వీటితో పాటు మనకి అలానే ఈ క్షేత్రాన్ని పంచపాండవులు కూడా దర్శనం చేసుకున్నారని ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. పంచపాండవులు కూడా ఇక్కడ మనకి ఐదు లింగాల నుండి ప్రతిష్ఠించారు. ఇప్పుడు మనం చూస్తుంది శ్రీశైల క్షేత్రానికి సంబంధించినటువంటి ఉత్తర ద్వారం. ఈ ఉత్తర ద్వారాన్ని ఈ ఉత్తర ద్వారాన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు. అలానే ఈ టెంపుల్ చుట్టూ మనకి ఒక పెద్ద ప్రహారీ గోడ అనేది ఉంటుందండి. ఈ పెద్ద ప్రహారీ గోడ పైన మనకి శ్రీరామాయణానికి సంబంధించినటువంటి పూర్తి చరిత్ర అనేది విగ్రహాల రూపంలో చెక్కడం జరిగింది. టెంపుల్ నుంచి బయటికి రాగానే అక్కడ మనకి ప్రసాద విక్రయ కేంద్రాలు ఉంటాయండి. ప్రసాద విక్రయ కేంద్రాల నుంచి ఒక హాఫ్ కిలోమీటర్స్ లెఫ్ట్ తీసుకొని ముందుకు వచ్చాక మనం సబ్మిట్ చేసినటువంటి మన ఎలక్ట్రానిక్ డివైజెస్ని మనం అక్కడ కలెక్ట్ చేసుకోవచ్చు. అక్కడ నుండి కొంచెం ముందుకు రాగానే మనకి అక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి అలాంటి లేడీస్కి సంబంధించినటువంటి గాజులు, వేరే ఇతర వస్తువులు అక్కడ మనం కొనుక్కోవచ్చు. అక్కడ నుండి కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే మనకి పాతాళ గంగకి దారి ఉంటుందండి. పాతాళ గంగ దగ్గరికి వెళ్ళాలనుకుంటే మనకి రోప్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. రోప్ ఫెసిలిటీస్కి మనకి ఎయిటీ రూపీస్ ఛార్జ్ అనేది చేస్తున్నారండి అప్ అండ్ డౌన్. ఒకవేళ మీరు వన్ రూటే తీసుకున్నట్లయితే దానికి సిక్స్టీ రూపీస్ అనేది ఛార్జ్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వెళ్తుంది శిఖర దర్శనానికి. ఈ శిఖరం మనకి శ్రీశైల mallikarjuna స్వామి టెంపుల్ నుంచి టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటుంది. శ్రీశైల శిఖరం చేరిన తర్వాత అక్కడ మనకి కొండపైన నందీశ్వరులు కనిపిస్తారండి. నందీశ్వరు కొమ్ములో నుంచి మనం శ్రీశైల mallikarjuna స్వామి టెంపుల్ యొక్క శిఖరాన్ని దర్శించినట్లయితే మనకి పునర్జన్మ అనేది ఉండదు. అలానే ఇక్కడి స్థల పురాణం ఏమి చెబుతుందంటే, పూర్వం ఎవరైనా గర్భిణి ప్రసవం కోసం ఇబ్బంది పడుతున్నట్లయితే
ఈ నందీశ్వరుణ్ణి.
అటువైపు తిప్పినట్లయితే అమ్మాయి సుఖప్రసవం చేస్తుందని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం చెబుతుంది.
నెక్స్ట్ వీడియోలో మిగిలిన ప్లేసెస్ కవర్ చేద్దాం. తప్పకుండా మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి అలానే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే ఈ వీడియోని లైక్ చేసి మీకు ఈ వీడియోలో ఏ కంటెంట్ అనేది నచ్చింది, ఇంకా ఏమైనా ఇంప్రూవ్మెంట్ చేయాలా వీడియోలో, ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.